లోయపల్లి గ్రామస్తులకందరికీ విజ్ఞప్తి. రంగారెడ్డి జిల్లా తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారులుగా ఈరోజు మన గ్రామానికి రావడం జరిగింది. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో యువత మత్తు పదార్థాలకు బానిసై తమ జీవితాల్ని పాడు చేసుకుంటా ఉన్నారు. మరి సందర్భంగా ప్రజల్లో అవగాహన తీసుకురావడానికి ఇలాంటి సాంస్కృతిక కార్యక్రమాల ద్వారా అవేర్నెస్ ప్రోగ్రాం కండక్ట్ చేస్తా ఉంది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఈ సందర్భంగా మత్తులోన మునగకు రామాయదారి మల్లిగా చిత్తైపోతుంది రాని బతుకు సోదరా. మత్తులోన మునగకు రామాయదారి మల్లిగా చిత్తైపోతుంది రాని బతుకు సోదర. మత్తులోన మునగకు రామాయదారి మల్లిగా చిత్తైపోతుంది రాని బతుకు సోదరా. మత్తులోన మునగకు
రామాయదారి మల్లిగా చిత్తైపోతుంది రాని బతుకు సోదరా.
నల్ల మందు గంజాయి కొక్కైను హేరైను,
గంజాయి కొకేను
నల్ల మందు గంజాయి కొక్కైను హేరైను,
నల్ల మందు గంజాయి కొకేను ఏరైను.
అలవాటైతే చాలు ఆపుట నీ తరం కాదు. మత్తులోన మునగకు రామాయదారి మల్లిగా చిత్తైపోతుంది రాని బతుకు సోదర. మత్తులోన మునగకు రామాయదారి మల్లిగా చిత్తైపోతుంది రాని. గంజాయి పీలిస్తే గమ్మత్తుగా ఉంటదని కొక్కైను తీసుకొని తైతక్కాలాడకు.
కొకేను తీసుకొని తైతక్కాలాడకు, కొకేను తీసుకొని తైతక్కాలాడకు.
గొప్ప చదువు చదువుకోని గొప్పోడివి అయితవని ఆశలెన్నో పెట్టుకుంటూ నిన్ను గన్న అయ్యవ్వలు ఆశ.
నిన్ను కన్న అవ్వయ్యలు ఆశలెన్నో పెట్టుకుంటూ నిన్ను కన్న అవ్వయ్యలు.
వ్యసనాలకు బానిసయ్యి బతుకాగం చేసుకోకు. వ్యసనాలకు బానిసయ్యి బతుకాగం ఆ వ్యసనాలకు బానిసయ్యి బతుకాగం చేసుకోకు.
వ్యసనాలకు బానిసయ్యి బ్రతకాగం చేసుకోకు.
బజారులో నీ బతుకు చిత్తైపోతుంది చూడు. మత్తులోన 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 మునగకు రామాయదారి మల్లిగా చిత్తైపోతుంది రాని బతుకు సోదర. మత్తులోన మునగకు రామాయదారి మల్లిగా చిత్తైపోతుంది రాని బతుకు. జల్సాలకు బానిసయ్యి సర్వస్వం కోల్పోయి మత్తు కొరకు మందు దాసి అడుక్కునే కర్మెందుకు? మత్తు కొరకు చెయ్యి దాసి
అడుక్కునే కర్మెందుకు మందు కొరకు చెయ్యి దాచి అడుక్కునే కర్మెందుకు.
మత్తులోన మునిగిపోయి కన్ను మిన్ను కానకుండా నేరాలకు పాల్పడుతూ చెడ్డ పేరు తెచ్చుకోకు.
ఓ నేరాలకు పాల్పడుతూ చెడ్డ పేరు తెచ్చుకోకు, నేరాలకు పాల్పడుతూ చెడ్డ పేరు తెచ్చుకో.
ఇకనైనా మేలుకొని అలవాట్లను మార్చుకో.
ఓ ఇకనైనా మేలుకొని అలవాట్లను మార్చుకో,
ఇకనైనా మేలుకొని అలవాట్లను మార్చుకో.
ఓ ఇకనైనా మేలుకొని అలవాట్లను మార్చుకో.
సమాజంలో నీకంటూ స్థానం కల్పించుకోర. మత్తులోన మత్తులోన అరెరెరె మత్తులోన మునగకు రామాయదారి మల్లిగా చిత్తైపోతుంది రాని బతుకు సోదర. మత్తులోన మునగకు రామాయదారి మల్లిగా చిత్తైపోతుంది రాని బతుకు సోదర. చిత్తైపోతుంది రాని బతుకు సోదర. ఈ విధంగా. మత్తు.